హాయ్ అండి. కార్తీక మాసం కదా, అందుకని మేము సముద్ర స్నానం కని మంగినపూడి బీచ్కి అయితే బయలుదేరాము. ఎందుకంటే ఎవరైనా ఎక్కువ శాతం కార్తీక మాసంలో పుణ్యస్నానాలు చేస్తారు కదా, కృష్ణానది దగ్గర కానీ గోదావరి నది దగ్గర కానీ అట్లా నదుల దగ్గర కానీ ఎక్కువ సముద్ర స్నానాలు అయితే చేస్తారు. అట్లాగే మాకు ఇక్కడ మంగినపూడి బీచ్ అయితే దగ్గర అండి, బందర్ దగ్గర. అందుకని మేము మంగినపూడి బీచ్కి అయితే వెళ్ళాము. ఆ వీడియో అయితే మీకు షేర్ చేస్తున్నాను. చాలా చాలా బాగా ఎంజాయ్ చేసామండి మేమైతే. అందరం మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి వెళ్ళాము. బీచ్ దగ్గర అప్పటికే చాలామంది జనం ఉన్నారు. కార్తీక మాసం చాలామంది అక్కడ స్నానాలు చేసి పైన అయితే ఒడ్డు దగ్గర కొంతమంది దీపాలు కూడా వెలిగించుకున్నారు. చూసారా ఎంతమంది ఉన్నారో. ఇంకా చాలామంది వచ్చిన వాళ్ళు వస్తున్నారు, కొంతమంది వెళ్తున్నారు. కానీ అలా సముద్ర స్నానం చేస్తుంటే మాకైతే అసలు టైమే తెలియలేదు. చాలాసేపు చేసాము. అసలు <laughs> పిల్లలే కాదు పెద్దవాళ్ళం కూడా అలా చేస్తుంటే టైం తెలియలేదు. అసలు స్నానాలు చేస్తా పైకి రావడానికి కూడా మాకు అసలు చాలా టైం పట్టింది. వెళ్దాంలే వెళ్దాంలే అన్నట్టుగా చాలా బాగా ఎంజాయ్ చేసాము. అందరం కలిసి ఉన్నాం కదా, సరదాగా ఎంజాయ్ చేసాము. సముద్ర స్నానాలు అయిపోయాక ఇక్కడ ఒక గుడి ఉందండి. ఆ గుడికి చాలా ప్రత్యేకత ఉంది. ఏంటంటే అక్కడ 12 బావులు ఉంటాయి. ఆ బావులకి ఆ బావిలో నీరు ఎప్పుడూ ఎండదు, ఎప్పుడూ నీరు తగ్గిపోదు. కానీ ఎలా వస్తున్నాయో కూడా ఎవరికి తెలియదు. ఆ బావుల దగ్గర స్నానం చేస్తే ఎంతో పుణ్యం అంట. ఎప్పుడు ప్రతిసారి కూడా మేము ఇలా బీచ్కి వచ్చిన ఎక్కువ శాతం బీచ్కి వచ్చిన వాళ్ళందరూ అక్కడ 12 బావుల దగ్గర స్నానం చేసి ఆ శివుడికి దర్శనం చేసుకునే వెళ్తారు. ఇక్కడ సముద్ర స్నానాలు అయిపోయాక మేమైతే అక్కడ గుడికి వెళ్ళాము. చాలా చాలా బాగుంటుందండి. ఆ 12 బావులకు కూడా ఒక్కొక్క పేరు ఉంటుంది. చాలా బాగుంటుంది, అసలు చాలా పుణ్యం అంట. ఇదిగో ఇక్కడ బకెట్లు ఉంటాయండి. అలా ఒక్కో బావి దగ్గర ఒక్కో బకెటు మనం నీళ్ళు తీసుకొని అలా తల మీద పోసుకోవాలన్నమాట. చూసారా, పేర్లు కూడా ఒక్కొక్క బావికి ఒక్కొక్క ప్రత్యేకత ఉందండి. 12 నెలలు మొత్తం 12 మాసాలకి తగ్గట్టుగా 12 బావులు అనమాట. నీరు అసలు ఎలా వస్తుందో కూడా ఎవరికి తెలియదంట. అలాగే అసలు ఎప్పుడు కూడా అలా ఉంటాయి నీళ్ళు. బీచ్కి వచ్చిన ప్రతి ఒక్కళ్ళు ఇక్కడికి వచ్చి ఈ స్నానాలు చేసి ఆ దేవుణ్ణి దర్శనం చేసుకునే వెళతారు.
చూసారా, ఎంతో ప్రత్యేకత ఉంది ఇక్కడ ఈ 12 బావులకైతే. ఒక్కొక్క బావికి ఒక్కొక్క పేరుంది. అందరూ ఇలా సముద్ర స్నానాలకు వచ్చి ఇలా చేసి అలా తల మీద అందరం పోసుకొని తర్వాత అక్కడ వేరువేరుగా సపరేట్గా రూమ్స్ అయితే ఉంటాయండి. ఇదిగో ఇక్కడ ఈ శివుని విగ్రహం ఉంది కదా, అక్కడ శివుని విగ్రహం పైన గంగమ్మ దేవి ఉంటుంది కదా, ఆ గంగమ్మ దేవి నుంచి కూడా వాటర్ వస్తాయి. మేము వెళ్ళినప్పుడు ఉన్న ఈ వాటరు తర్వాత ఆగిపోయింది రావటము, లేకపోతే ఆ గంగమ్మ నుంచి కూడా వాటర్ వస్తూ ఉంటాయి అన్నమాట. చాలా చాలా బాగుంది. కార్తీక మాసం కదా, ఇలా అందరూ స్నానాలు చేసి ఇక్కడ కూడా స్నానాలు చేశాక గుడిలో అయితే దర్శనం చేసుకుని చాలా అక్కడ ఉసిరి చెట్టు దగ్గర గుడి దగ్గర అందరూ దీపాలు అయితే వెలిగించుకున్నారు. ఈవినింగ్ టైం అండి, ఈవినింగ్ టైం అయిపోయింది మేము బయలుదేరి వచ్చేసరికి. ఇంకా చాలా చేసాము బాగా. అసలు మాకు బీచ్ దగ్గరే చాలా లేట్ అయిపోయింది. ఎందుకంటే ఆ స్నానాలు చేస్తుంటే అస్సలు టైమే తెలియలేదు. ఒడ్డుకు రావాలంటే అసలు రావాలని పిల్లలతో పాటు మాకు కూడా అనిపించలేదు. చాలా సరదాగా ఎంజాయ్ చేసాము. తర్వాత ఇలా దర్శనం చేసుకొని ఇక్కడ చూసారా గుడి ప్రాంగణం అంతా కూడా ఎంత ప్రశాంతంగా ఉందో అసలు. సరే, బీచ్కి వచ్చిన వాళ్ళు ఇక్కడ 12 బావుల దగ్గర చేసి ఈ దేవుని దర్శనం చేసిన తర్వాత పాండురంగ స్వామి గుడి కూడా ఉంటుందండి మచిలీపట్నంలో. ఆ పాండురంగ స్వామి దర్శనం కూడా తప్పకుండా చేసుకునే వెళతారు. కాకపోతే మాకు వెళ్ళటం కుదరలేదు, ఇలా ఆఫీసులకి టైం అవుతుందని వెంటనే వచ్చేసేసాము. లేకపోతే ఎప్పుడు వెళ్ళినా పాండురంగ స్వామి దర్శనం కూడా చేసుకుని వస్తాము. ఇక్కడ దత్తాత్రేయ స్వామి అందరూ ఉన్నారు. వాళ్ళంతా స్నానాలు అయిపోయి ఇలా రెడీ అవుతున్నాం అన్నమాట.